Andhra Pradesh రాజకీయాలు రసవత్తరంగా మారింది. జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఎన్నికల ఫలితాలు రాకముందే ఒక వర్గం మీడియా మాత్రం ఒక కొత్త ప్రచారానికి తెరతీసింది. కూటమికి 140 సీట్లు వస్తాయి, 120 సీట్లు వస్తాయి అంటూ పదే పదే అనేక రకాలైనటువంటి సర్వేల పేరుతో పందెం రాయళ్లను బురిడి కొట్టిస్తుంది. దానిలో భాగంగా ఈ పందెం రాయుళ్ళు తమ ఆస్తులు, ఇళ్ళు కూడా తాకట్టు పెట్టి మరి కూడా ఈ యొక్క పందాలు అయితే కాస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక వర్గం ఏదైతే ఉందో కూటమి అధికారంకి వచ్చేస్తుంది, మంత్రి పదవులు, శాఖలు సంబంధించి సీఎం ఎవరు, డిప్యూటీ సీఎం ఎవరు, హోమ్ ఎవరు, ఆర్థిక ఎవరు, ఇట్లా పలు రకాలైనటువంటి శాఖలు కూడా పందాలు అయితే చేస్తుంది. జూన్ 4 తర్వాత కానీ ఎవరి భవితవ్యం ఎలా ఉంది, ప్రజలు ఎవరికి పట్టం కట్టారు అనేది చూస్తే కానీ ఈ యొక్క వీళ్ళు ఏదైతే ఈ యొక్క మీడియా ఏదైతే ట్రోల్ చేస్తుందో ఆ ట్రోల్కి అయితే ఒక ముగింపు ఎండ్ కార్డ్ అయితే పడుతుంది. కానీ ఈలోపే పందెం రాయుళ్ళ జేబులు చిల్లు చేయడం కోసం ఒక వర్గం మీడియా ఇదే పనిగా పెట్టుకొని కూటమి అధికారంకి వచ్చేస్తుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ఈయనే ముఖ్యమంత్రి, ఇతనే ఈ మంత్రి, ఇతనే ఈ శాఖ అని చెప్పి శాఖలు కూడా వీళ్ళే పనిచేస్తున్నారు. దీనిలో భాగంగా పిఠాపురం పోటీ చేసినటువంటి ఎవరైతే ఉన్నారో సినీ నటుడు పవన్ కళ్యాణ్ కేంద్ర క్యాబినెట్లో ఉంటారు, నారా లోకేష్ పార్టీ బాధ్యతలు నిర్వహిస్తూ కేంద్ర క్యాబినెట్లో ఉంటారు అని ఒక వర్గం మీడియా ట్రోల్ అయితే చేస్తుంది. కానీ ఈ ఇద్దరు నాయకులు మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేసి కేంద్ర క్యాబినెట్లో ఎలా ఉంటారు? క్యాబినెట్లో ఉండాలంటే రాజ్యసభ సభ్యులుగానే ఉండాలా, లేదా ఎంపీగానే పోటీ చేయాలా? ఎమ్మెల్యేలుగా పోటీ చేసి కేంద్ర క్యాబినెట్ ఎలా ఉంటారు? ఒక్కసారి ఇటువంటి ట్రోల్ చేసే ఛానళ్ళ మీద ట్రోల్ చేసినటువంటి ఏదైతే మీడియాలు ఉన్నాయో ఈ యొక్క అసత్య ప్రచారాలను ఈ ట్రోల్ వల్ల ఎవరైతే ఈ పందెం రాయలు ఉన్నారో పందాలు కాస్తూ తమ ఆస్తులను తాకట్టు పెట్టి ఈ పందాలు కాయడం వల్ల వారి జీవితాలను కోల్పోయే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా పందెం రాయలు ఎవరైనా ఇటువంటి అసత్య ప్రచారాలను నమ్మి మీ విలువైన జీవితాలను పాడు చేసుకోవద్దనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం.